నమస్కారం. మనం ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనమైన మహా కుంభమేళా 2025 విశేషాలను తెలుసుకుందాం. ఈసారి ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఈ మహోత్సవం ప్రత్యేకత ఏమిటో చూద్దాం. ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళా ఈసారి 2025లో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. ఈ మహోత్సవం విశ్వవ్యాప్తంగా కోట్లాది భక్తులను ఆకర్షిస్తుంది. 144 ఏళ్లకు ఒకసారి వస్తుందని చెప్తున్నారు కదా. సాధారణంగా 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళాను, 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళాను నిర్వహిస్తే మహాకుంభమేళాను మాత్రం 144 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తుంటారు. అయితే ఈ కుంభమేళా కేవలం 4 ప్రాంతాల్లో మాత్రమే నిర్వహిస్తుంటారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్లో కుంభమేళాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈ 144 ఏళ్లకు ఒకసారి జరిగే మహాకుంభమేళాను మాత్రం కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. జనవరి 13వ తేదీ నుంచి మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి 26వ తేదీ వరకు కొనసాగుతుంది. మొత్తం 45 రోజుల పాటు. ఇప్పుడు జరగనున్న ఈ కుంభమేళా ప్రతి 144 ఏళ్లకే ఎందుకు వస్తుంది? సాధారణంగా 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళా వస్తే 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళా వస్తుంది. మరి మహాకుంభమేళా అంటే దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. అయితే భూమి పైన ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలకు 12 సంవత్సరాలైతే భూమి పైన 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ 144 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఇప్పుడు నిర్వహించేది ఈ మహాకుంభమేళానే. ఇక ఈ కుంభమేళా ప్రయాగ్రాజ్లోనే ఎందుకు అంటే గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. ప్రయాగ్రాజ్ కాకుండా హరిద్వార్లోని గంగా నది, నాసిక్లోని గోదావరి నది, ఉజ్జయినిలోని శిప్రా నదిలో కుంభమేళా నిర్వహిస్తున్నారు. కుంభమేళా సమయంలో ఈ నదుల్లో పుణ్యస్నానం ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ఆ సమయంలో బయటికి వచ్చిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య 12 రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఆ పడిన ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ అని విశ్వసించి ఆ ప్రాంతాల్లోనే కుంభమేళా నిర్వహిస్తారు. కుంభమేళా సమయంలో భక్తులు ఆచరించే రాజస్నానాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. 2025 మహాకుంభమేళాలో రాజస్నానాలు ఆచరించేందుకు కొన్ని ముఖ్యమైన తేదీలు ప్రకటించారు. జనవరి 13వ తేదీ పుష్య పౌర్ణమి మొదటి రోజున రాజస్నానం ఆచరిస్తారు. జనవరి 14 మకర సంక్రాంతి రోజున రెండో రాజస్నానం, మూడో రాజస్నానం జనవరి 26వ తేదీన 29 మౌని అమావాస్య రోజున ఆచరిస్తారు. నాలుగో రాజస్నానం ఫిబ్రవరి 3వ తేదీ వసంత పంచమి రోజున నిర్వహిస్తారు. ఐదో రాజస్నానం ఫిబ్రవరి 12వ తేదీన మాఘ పూర్ణిమ రోజున ఆచరిస్తారు. ఇక చివరి రోజైన ఆరో రాజస్నానం మహా కుంభమేళా ముగిసే రోజున అంటే ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన చేస్తారు. ఈ కుంభమేళా సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని హిందువులు బలంగా నమ్ముతారు. మహాకుంభమేళా నిర్వహణకు ప్రత్యేక జ్యోతిష్ శాస్త్ర ప్రాముఖ్యత ఉంది. ఈ ఉత్సవం గురుగ్రహం వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు నిర్వహించబడుతుంది. ఈ గ్రహ స్థితులు ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం ఉంది. ఈ పవిత్ర సంగమంలో స్నానం చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈసారి మహాకుంభమేళా హైటెక్ సౌకర్యాలతో ఆకర్షిస్తుంది. స్మార్ట్ క్యాంపులు, మెరుగైన భద్రతా ఏర్పాట్లు మరియు డిజిటల్ సౌకర్యాలు భక్తులకు అందుబాటులో ఉన్నాయి. భక్తులు మహాకుంభమేళాలో పాల్గొని ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందుతున్నారు. సాధువులు, సన్యాసులు తమ ఆశీర్వాదాలు అందిస్తున్నారు. MahaKumbhMela2025 భక్తుల విశ్వాసం, ఆధ్యాత్మికత మరియు ఆధునిక సౌకర్యాల సమ్మేళనంగా నిలుస్తుంది. ఈ మహోత్సవం మన సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చూపిస్తుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Vishwabharateeyam యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్సుమాంజలి.